ప్రభాస్ అన్న కెరియర్లో భారీ ఎక్స్పెక్టేషన్తో రిలీజ్ అవుతున్న సినిమా స్పిరిట్. ఈ సినిమా కోసం మన తెలుగు వాళ్ళు కాకుండా ఇండియా మొత్తం అయితే ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు. ఆ లెవెల్లో ఈ సినిమా మీద అయితే హైప్ అయితే ఉందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ అయితే తెలియదు. ఇంకా ప్రభాస్ అన్న లుక్స్ కూడా ఎలాంటి రిలీజ్ అయితే చేయలేదు. కానీ ఇలాంటి హైప్ ఎందుకు వచ్చిందంటే ఓన్లీ క్రేజ్ ఆఫ్ సందీప్ రెడ్డి వంగ ఇంకా ప్రభాస్ అన్న వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఈ సినిమా వస్తుందని హైప్ ఉండడం వల్ల ఈ లెవెల్లో అయితే ఈ సినిమా మీద అయితే క్రేజ్ అయితే ఉందని చెప్పొచ్చు. ఈ వీడియోలో ఈ మూవీ నుంచి వచ్చిన అప్డేట్ గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ముందు ఏం అప్డేట్ వచ్చిందంటే ఈ మూవీలో మీరు నటించాలంటే ఈ కనిపిస్తున్న ఈమెయిల్కి మీరు ఫోటో కావచ్చు, ఒక టూ మినిట్స్ వీడియో అయితే చేయండి. మీకు మంచిగా ఇంట్రెస్ట్ ఉంటేనే వెళ్ళండి. ప్రభాస్ అన్నతో కలిసి నటించడానికి అవకాశం అయితే గట్టిగా అయితే మీకైతే ఉంటుంది. ఆ వీడియోలో మీ ఫోటో ఇంకా మీ డీటెయిల్స్ కింద ఉన్నాయి, చదువుకోండి. సో లేట్ చేయకుండా అప్డేట్లు అయితే వెళ్ళిపోదాం. ప్రభాస్ అన్న ఈ మూవీలో పోలీస్ ఆఫీసర్గా లేకపోతే డిఫరెంట్ క్యారెక్టర్లు అయితే మన సందీప్ రెడ్డి వంగ గారు అయితే రాసుకోవడానికి క్లారిటీ అయితే అర్థమవుతుంది అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. సందీప్ రెడ్డి వంగ అయితే నెక్స్ట్ అయితే మూవీ షూటింగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాడు. అసలుకి షూటింగ్ స్టార్ట్ అయ్యిందా హైప్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే పెరుగుతుంది, నో డౌట్. ఈ సినిమా ఇప్పటివరకు ఏ సినిమా ఎలాంటి ఎక్సెప్టేషన్తో రిలీజ్ అవ్వలేదు, అలాంటి ఎక్సెప్టేషన్తో ఈ సినిమా అయితే రిలీజ్ అవ్వబోతుంది అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. రిలీజ్ అయితే డే వన్ నుంచి రికార్డ్ పెట్టుకుంటే వెళ్తుంది. రికార్డ్ అనే పేరు వస్తేనే ప్రభాస్ అన్న పేరు అయితే వస్తుంది అని చెప్పొచ్చు. అలాంటి రికార్డ్ అయితే ఈ సినిమా అయితే క్రియేట్ చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. స్టోరీ కావచ్చు, సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్, ప్రభాస్ అన్న యాక్టింగ్, తన పర్ఫార్మెన్స్, తన క్రియేట్, తన స్టార్డంతోనే ఈజీగా ఈ సినిమాని అయితే బ్లాక్ బస్టర్ చేస్తాడు. ఈజీగా రెండు వేల కోట్లు రాకపోతే చెప్పండి, హిట్ టాక్ వస్తేనే రెండు వేల కోట్లు పక్క. అదే బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిందనుకో రెండు వేల కోట్లు దాటి వెళ్ళిపోతుంది, గుర్తుపెట్టుకోవాలి అది. ఆ లెవెల్లో అయితే ఈ సినిమా మీద అయితే భారీ ఎక్సెప్టేషన్ అయితే ఉందని చెప్పొచ్చు. సందీప్ రెడ్డి వంగ ఎలాంటి మనకైతే డిసప్పాయింట్ అయితే ఈ సినిమాతో అయితే అస్సలకి తేడా అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఈ మూవీ షూటింగ్ ఇంకా టూ నుంచి త్రీ మంత్స్ తర్వాత అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే క్యాష్ని అయితే వెతుకుతున్నాడు మన సందీప్ రెడ్డి వంగ అని చెప్పొచ్చు. విలన్ని, హీరోయిన్, ఇంకా మెయిన్ మెయిన్ క్యారెక్టర్ ఏంటి అది వెతుకుతున్నాడు. స్టోరీ కూడా రాసుకుండు, కాన్సెప్ట్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ మూవీ షూటింగ్ స్టార్ట్ చేయడమే. ఇది అప్డేట్ మన స్పిరిట్ మూవీ నుంచి వచ్చింది. ఈ అప్డేట్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే స్పిరిట్ మూవీ కోసం ఈగర్లీ వెయిటింగ్. ప్రభాస్ అన్న లుక్ ఇంకా ప్రభాస్ అన్నని ఏ విధంగా చూపిస్తాడో సందీప్ రెడ్డి వంగ చూడాలి. ఈజీగా రెండు వేల కోట్లు నో డౌట్ నేనైతే అనుకుంటున్నా. మరి స్పిరిట్ డే వన్ ఎంత కొట్టుద్ది రిలీజ్ అవుతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.